ఏ రోజైతే మేము 10 మంది గెలిపించామో ఆ రోజే వాళ్ళు విశ్వాసం కోల్పోయారు. అప్పటి నుంచి కూడా చాలా మంది కార్పొరేటర్లు ఎవరైతే ఆ రోజు మాకు మద్దతు తెలిపారో వారందరూ కూడా మేము స్వచ్ఛందంగా మీ పార్టీకి వచ్చేస్తాం, అంటే కూటమి పార్టీకి వచ్చేస్తాం, మాకు మీరు అవకాశం కల్పించండి, మేయర్ మేము దించుతామని చెప్పేసి ఆ రోజు కూడా చెప్పడం జరిగింది. ఏదైతే ప్రభుత్వం గజెట్ ఉందో 4 సంవత్సరాల పాటు మేయర్ గారు దించకూడదనే ఆలోచన ప్రభుత్వం జీవో జారీ చేసిందో దాని భాగంగా కార్పొరేటర్లందరూ కూడా రావడానికి ఇబ్బంది పడ్డారు. ఏదేమైనప్పుడు కూడా 4 సంవత్సరాలు పూర్తయిన తర్వాత మేయర్ గారికి నో కాన్ఫిడెన్స్ మోషన్ లెటర్ ఇవ్వడం, దాన్నే పరిగణలో తీసుకొని షెడ్యూల్ ఇచ్చి షెడ్యూల్ ప్రకారంగా మేయర్ గారిని గత శనివారం నాడు 19వ తారీఖుని మేయర్ గారిని అవిశ్వాసం పెట్టి దించే పరిస్థితి ఉంది. అదే భాగంగా మళ్ళీ 1 వీక్లో మళ్ళీ డిప్యూటీ మేయర్ని దించాలని చెప్పేసి కలెక్టర్ గారు మళ్ళీ నోటిఫికేషన్ జారీ చేయడం, దాంతో కూడా ఈరోజు విశ్వాసంతో మేము వచ్చాం. ఆ విశ్వాసంతో గత మొన్న ఎవరైతే మాకు 63 మంది సపోర్ట్ చేశారో ఈ రోజు కూడా 63 మంది కార్పొరేటర్లు, ఎక్సెప్షన్ మెంబర్లు 11 మంది కలిసి 74 మంది మాకు సపోర్ట్ చేసి ఈ రోజు డిప్యూటీ మేయర్ దించడానికి అందరూ కూడా కంకణం కట్టడం జరిగింది. వాళ్ళు విశ్వాసంతో ఏదైతే మేయర్ ఎప్పుడైతే వాళ్ళు కోల్పోయారో తక్షణమే వాళ్ళకి నైతిక బాధ్యత వహించి డిప్యూటీ మేయర్ కూడా వాళ్ళ రాజీనామా చేయని బాధ్యత ఉంది. వాళ్ళు ఇంకా ఏదో ఒక రోజు కూడా ఏదో సాధించేద్దామని చెప్పేసి వాళ్ళు ఈ రోజు వాళ్ళు పరువు తీసే పరిస్థితి ఉంది. మేము ఇంకోటి చెప్తున్నాం, ఏదైతే ఇంకో డిప్యూటీ మేయర్ గారు సతీష్ గారు, మీరు స్వచ్ఛందంగా రిజైన్ చేయగలిసి మీకు పరువు నిలబడుతుంది. లేని పక్షంలో మిమ్మల్ని కూడా దించే పరిస్థితి ఉంటుంది. ఏదైతే ఈ 4 సంవత్సరాల కాలంలో కార్పొరేషన్లో అడ్డుగోడగా ఏ ప్రాంతాల్లో ఏ జోన్లో ఎంత తిన్నారో అంతా కూడా కక్కించే పరిస్థితి ఉంటుంది. దీని మీద ఒక కమిటీ వేసి తక్షణమే అవసరం దీని మీద విజిలెన్స్ కూడా వేయించి మేయర్ గారు అదేవిధంగా డిప్యూటీ మేయర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కడెక్కడ కబ్జా చేశారో ఎంతెంత స్వాహా చేశారో అంతా కూడా మేము ప్రభుత్వానికి నివేదిక పంపించి ఎట్టి పరిస్థితులు వాళ్ళు ఎంక్వైరీ చేయించి వాళ్ళ మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయించి వాళ్ళ మీద చర్య తీసుకుంటామని చెప్పేసి నేను తెలియపరుస్తున్నాను.
సార్ ఇంకోటి, మీరు మేయర్ మీద కూడాను డిప్యూటీ మేయర్ మీద అదే సంఖ్యతో అంటే 74 కోరం ఎంత కావాలో అంత గెలిచారు. అది చావు తప్పి కన్ను కొట్టబోయే విధంగా గెలిచారని వైసీపీ అపహాస్యం చేస్తుంది.
ఏమండి, 70 ఈ రోజు రావడానికి ఇంకా ముందుకు వస్తున్నారు. ఇంకా 10 మంది వరకు ఈ రోజు రావడానికి ముందుకు వచ్చారు.
రామచంద్ర
మేము ఒకటే నిర్ణయించుకున్నాం, వద్దు, మేము ఏదైతే గతం మాకు ఏదైతే కావాలనుకుంటున్నామో మాకు సపోర్ట్ చేయడానికి మీ అందరూ వచ్చారు, చాలా వరకు వచ్చారు. మీరు కూడా వస్తే మేము తీసుకుని స్వచ్ఛంగా మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ మీ నాయకులు ఒత్తిళ్లు పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది కాబట్టి మీరు ఆలోచన చేసుకుని రండి. మీకు మీరు మా పార్టీకి వచ్చినా రాకపోయినా పర్వాలేదు, మాకు సపోర్ట్ చేసినా చేసినా పర్వాలేదు, మీ వార్డులో అభివృద్ధి విషయంలో ఎట్టి పరిస్థితులు కూడా మేము ఎలకం చేసే పరిస్థితి లేదు. మా ఎవరైతే 63 మంది ఈ రోజు ఉన్నారో వాళ్ళతో పాటు మీకు కూడా సమానంగా మీకు వార్డులు అభివృద్ధి చేయడానికి నిధులు ఇస్తామని చెప్పి మేము అందరూ కూడా చెప్పడం జరిగింది. అవసరం వాళ్ళు స్వతహాగా వచ్చేస్తే మేము రేపు కండు వేయడానికి మేము రెడీగా ఉన్నాం, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. వాళ్ళకు కూడా మేము ఎన్ని విధాలుగా మేము కార్పొరేషన్ వాళ్ళు సహకరిస్తాం.
సారీ, మేయర్ ఎన్నిక కూడా ఉంది కదా,
ఇది లాంఛనం అండి. ఏదైతే సోమవారం జరగబోయే మేయర్ ఎలక్షన్ ఏదైతే ఉందో మాది లాంఛనమే. అది రేపు ఎవరైతే కార్పొరేటర్లు అందరూ కూడా రావడానికి కలెక్టర్ గారు అందరూ లెటర్లు పంపించడం జరిగింది. సోమవారం ఎంతమంది వచ్చినా 50% వచ్చినా మేము నెగ్గే పరిస్థితి కాబట్టి అందరూ ఉండి అందరూ విశ్వాసంతో మేయర్ గారికి అందరూ కూడా మద్దతు తెలిపి 100% ఆయన్ని మేయర్ గారిని కూడా అందరూ కూడా సహకరిస్తారని చేసి మేము
ఎవరు సార్, ఏమైనా అభ్యర్థులు ప్రకటించారా?
పార్టీ ఈ రోజు నిర్ణయం తీసుకునే పరిస్థితి ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఆల్రెడీ మేమైతే మాత్రం డిసైడ్ మొదటి నుంచి కూడా పీలా శ్రీనివాస్ గారిని మేయర్ అభ్యర్థి, మేయర్ క్యాండిడేట్గా మేము డిసైడ్ చేసుకోవడం జరిగింది. అదే మా అధిష్టానం వాళ్ళు ఆథరైజ్డ్గా అధికారికంగా ఈరోజు కూటమి నాయకులందరూ కూర్చొని రేపు సోమవారం 11 గంటలకి మేయర్ గారితో ప్రమాణ స్వీకారం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా కూటమి నాయకులు ఇచ్చిన నిర్ణయం ప్రకారంగా ముందుకు వెళ్తామని చెప్పి.
Thank you, thank you very much sir. ఇది మొత్తం మీద.